ములుగు జిల్లా శ్రీ మహర్షి భగీరథుడు జయంతి పురస్కరించుకుని ములుగు జిల్లా కేంద్రంలో ములుగు జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ది శాఖ ఆధ్వర్యంలో మహర్షి భగీరథుడు జయంతి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది గ్రామీణ నీటి సరఫరా మహిళా శి సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ ఎస్పీ శబరీష్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్ భగీరథ శ్రీ మహర్షి చిత్రపటానికి పులమ వేసి కార్యక్రమంలో జిల్లా వెనుకబడ్డ తరగతుల అభివృద్ధి అధికారి రవీందర్ రెడ్డి గౌరవ అధ్యక్షులు నలువల శ్రీధర్ జిల్లా ప్రెసిడెంట్ కోడిపాక రవి జిల్లా ప్రధాన కార్యదర్శి కురమిల్లా మహేందర్ కార్యదర్శి కోడిపాక మహేందర్ స్టేట్ కమిటీ మెంబర్ వంశీ జట్టి పున్నం చందర్ గౌరవ అధ్యక్షులు కోడిపాక కట్టయ్య కనుగల సుధాకర్ నలువల నర్సయ్య సంబంధిత అధికారులు పాల్గొన్నారు అది మరింత బాధ్యతగా పారదర్శకంగా బాధ్యతాయుతంగా ప్రభుత్వం ప్రజల సమస్యల్లో అందుబాటులో ఉంటుందని మనం చేస్తూ బస్ స్టేషన్ ఫౌండేషన్ సందర్భంగా అంక గారికి హృదయపూర్వకంగా అభినందనలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి మేము చేస్తున్నటువంటి ప్రతి ఎక్కడికైనా మా ఉన్న నియోజకవర్గం అభివృద్ధి కావాలని అడిగేటువంటి సీతక్క గారికి సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అభినందన తెలియజేస్తా ఉన్నాను ప్రజాప్రతిని అందరికీ నమస్కారం గురుగులో చాలా రోజుల కళ చాలా రోజుల డిమాండ్ ఈ మనకి శాంక్షన్ దీనికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇక్కడ

రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి ఇక్కడ గారు పిసిసి అధ్యక్ష మహేష్ కుమార్ గౌడ్ గారు సహకార మంత్రుల మేమంతా సభ్యులు తెలంగాణ దేశానికి రోల్ మోడల్ గా నలభై రిజర్వేషన్ తీసుకున్నాం గణన చేసినాం పాప కిషన్ రెడ్డికి జన్మది జనగణన రాష్ట్ర ప్రభుత్వం చేసే హక్కు లేదు మేము జనగణన ఏది జనగణ ఇలా కుల సర్వే చేయాలని డిమాండ్ చేశాం అది మా విజయం తెలంగాణ ప్రభుత్వ రోల్ మోడల్ మీరెంత కాదన్నా ఆనాడు నీ కుల గణన జరిగినప్పుడు మేము జనగణన కుల గణన చేసినాం ఇలా దాని మీద విమర్శ చేస్తా ఉన్నారు జనగణన కేంద్రానికి హక్కు ఆ కనీస జ్ఞానం ప్రజాప్రతినిధిగా మాకుంది మీకు లేకపోతే కర్మ ఆనాడు ఏ విధంగా అయితే కులగణనంగా వ్యతిరేకించి కులగణలు చేస్తే విభజన జరుగుతుంది ఇబ్బందులు వస్తాయని సుప్రీంకోర్టు అప్డేవేట్ ఇచ్చిన వాళ్ళు ఇలా కేంద్రం తెలంగాణ రోల్ మోడల్ తీసుకొని దేశవ్యాప్తంగా గుర్తుల వాళ్ళు ఎలకరెక్ అయిపోయి ఏం చేయాలని అర్థమే తెలియదు రాష్ట్ర ప్రభుత్వం తింటా ఉన్నారు వాళ్ళు చేసింది జనగణన కాదు మేము అన్నామా మేం చేసింది చేసింది కులగణ్ క్యాస్ట్ సర్వే చేయగలుగుతాం క్యాస్ట్ సెన్సర్ చేసే అధికార ప్రచారం లేదు దాని ఎవరు రాజకీయం విమర్శలు చేసే అవసరం లేదు మేము చేసింది క్యాష్ సర్వేది చేయాల్సింది క్యాస్ట్ సెన్సస్ అలాంగ్ విత్ బీసీ అది మా డిమాండ్ రాహుల్ గాంధీ డిమాండ్ ఇలా డిమాండ్ ఇలా నెరవేరుతుంది ఆ డిమాండ్ నెరవేరడానికి దేశంలో రాహుల్ గాంధీ గారి కారణం ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మా కేబినెట్ మా శాసన మరి ములుగు పట్టణంలో గత కొన్ని దశాబ్దాలుగా కలలు బస్ స్టాండ్ నిర్మాణం కోసం ఐదు కోట్లు దాదాపుగా ఇచ్చి మన బస్ స్టాండ్ శంకుస్థాపనకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ట్రాన్స్పోర్ట్ అండ్ బీసీ వెల్ఫేర్ శాఖ వర్యులు సోదరుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి అదే విధంగా స్థానిక కలెక్టర్ గారికి ఆర్టీసీ అధికారులకు అందరికీ డిఎం గారికి అదేవిధంగా ఇతర అధికారులకు పత్రికా మీడియా సోదరులకు మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి టౌన్ ప్రజలకు పట్టణ ప్రజలకు ములుగు పట్టణ ప్రజలకు అదే నాయకులకు పత్రికా విలేకరులకు ఆర్టీసీ అధికారులకు అందరికీ పోలీస్ అధికారులకు అందరికి హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ములుగు పట్టణం గ్రామ పంచాయతీ నుంచి మండలం మండలం నుంచి నియోజకవర్గం నియోజకవర్గం నుంచి మరి జిల్లా అయింది జిల్లా నుంచి ఈ రోజు మొన్ననే గెజిట్ కూడా రిలీజ్ అయింది మున్సిపాలిటీగా వచ్చిపోయేటువంటి ప్రజలకు కానీ స్థానిక ప్రజలకు కానీ అనుకూలమైనటువంటి బస్ స్టేషన్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు చిన్నతనం నుంచి నేను కూడా దాదాపుగా మరి ములుగు మండల వాస్తవ్యాలని ములుగు పట్టణంలో నాలుగో తరగతి నుంచి టెన్త్ వరకు చదువుకొని తదనంతరం మరి ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసే అవకాశం భాగ్యం నాకు ఈ నియోజకవర్గ ప్రజలు ఈ ప్రాంత ప్రజలు కల్పించడం జరిగింది రాష్ట్రంలో కూడా గతంలో చాలా ఇబ్బంది పడేది అలాంటి మనము చేసుకోవడం జరిగింది కానీ ఒక ఉన్నతమైనటువంటి లేదని కోరడం తోటి మరి మా సోదరుడు పెద్ద మనసు చేసుకొని నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చి ఈ బస్ స్టాండ్ ఈ రోజు వారి చేతుల శంకుస్థాపన చేయడం జరుగుతా ఉంది అదే కాకుండా మరి ఎన్నో సంవత్సరం లేకుండా పోయింది కాబట్టి మరి ములుక్కు బస్ స్టాండ్ మంచి కట్టిస్తాం బస్ డిపో ఏంటంటే మారుమూల ప్రాంతంలో ఇవ్వడం మూలంగా ఇక్కడికి వచ్చిన ప్రతి బస్ ఏటనాయకం పోయిన ప్రతి బస్సు ములుగు బీసీలలో కూడా ఒక విప్లవాత్మకమైన పోషించినందుకు వారి యొక్క బీసీ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కూడా వారు నిరంతరం పాటు పడతారని భావిస్తూ ఆశిస్తూ అదే విధంగా ఇప్పుడే మీరు చెప్పడం జరిగింది ఇవాళ మనకు ట్రైబల్ యూనివర్సిటీ కానీ డిగ్రీ కాలేజీ కూడా మరి గట్టమ్మ దగ్గర ఉంది రాబోయే కాలంలో ఆల్ పార్టీస్ తో మాట్లాడి అవసరమైతే మురుగు టౌన్ లో ఉన్నటువంటి ఇంటర్ కాలేజీని కూడా డిగ్రీ కాలేజీ వైపు పెట్టి ఈజీని మంచి ఆడిటోరియం చేసుకుంటే మురుగు పట్టణ ప్రజలకు ఏదైనా మీటింగ్ కావచ్చు యోగా కావచ్చు వాకింగ్ కావచ్చు ఇలాంటి బస్ స్టాండ్ కూడా అయిపోతుంది ఆ బస్ స్టాండ్ కంప్లీట్ కాగానే తొందరలోనే అది ఓపెనింగ్ బస్ డిపో ఎటు నగరంలో కూడా చేస్తామని తెలియజేస్తూ మరి ఇక్కడికి ఇంత దూరం మరి మన ప్రాంతానికి వచ్చి ఒక తో లాగా నాకు ఎప్పుడు కూడా కష్టాలు సుఖాలు మంచి కూడా మరి పక్క బెంచ్ మా ఇద్దరు ఒకటే బెంచ్ ఇద్దరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు అదే విధంగా మరి సీఎం గారు కూడా మన ముందు లక్ష్మీ స్వామి టెంపుల్ పెద్ద గుట్ట మీద చాలా అద్భుతంగా అదే విధంగా గోదావరి పెద్ద ఎత్తున టూరిస్టులు వస్తా ఉంటారు కాబట్టి ఈ యొక్క బస్ స్టాండ్ అనేది చాలా అవశ్యకమైనది అందుకనే ఈ బస్ స్టాండ్ మనకి ఇవ్వడం జరిగింది వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు పొందం ప్రభాకర్ అన్న గారిని సీతక్క గారికి జిల్లా కలెక్టర్ గారికి ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి ఆర్టీసీ సిఈ గారికి డిఎం గారికి ఇతర డిప్యూటీ ఆర్ఎన్ గారికి మిగతా ఆర్టీసీ సిబ్బందికి మిత్రుడు అశోక్ గారికి సూర్య గారికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాజేందర్ గారికి మిగతా పెద్దలు ప్రతి ఒక్కరికి బిక్షపతి గారు చందర్ గారికి దయచేసి వాళ్ళ పేర్లు మర్చిపోతే అనుకో అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు సీతాక ఏపీలో ఒకరోజు పక్కన శాసనసభలో ఇద్దరం పక్కన కూర్చుంటాం అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన అంశం వస్తే ఇద్దరం వెంటనే నేను మాట్లాడాల్సి వస్తే నేను అక్క మాట్లాడాల్సి వస్తే అక్క పరస్పరంగా ఆలోచన చేసుకొని వెంటనే ఆ అంశాల మీద మాట్లాడతాం ఆ సందర్భంలో ఈ మురుగు జిల్లాకు సంబంధించి బస్టింపోలేదు బస్టిపో కావాలని మురుగు బస్ కేంద్రం కేంద్రంలో కూడా బస్ చేసే చాలా కాలంగా గల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు గల ముప్పై ఆరు సంవత్సరాల కింద కట్టినటువంటి బస్ స్టేషన్ ప్రజలకు ఇబ్బంది కలుగుతా ఉంది అనగానే అంత ఆదేశం మేరకు మురుగు లోపల బస్ స్టేషన్ ను దాదాపు ఐదు కోట్ల రూపాయలతోటి సుందరంగా ఏడు షాపుల కింద పైన నాలుగు షాపులు ఇచ్చి నాలుగు వేల చదువు అడుగులను కూర్చునే ఏరియా అదే విధంగా గ్రీనరీ సాగునీటి వాటర్ ప్లాంక్ తో సహా అన్ని రకాల సదుపాయాలతోటి ఆధునాదంగా ఈ మునుగు బస్ స్టేషన్ నిర్మాణానికి ఆ ఫౌండేషన్ వేసుకున్నాం ఇప్పటించారు చెప్పినంత మంగపేటలో కూడా యాభై లక్షల రూపాయలతో బస్ నిర్మాణం జరుగుతా ఉంది ఇప్పుడే గడ్డమ్మ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకునే సందర్భంగా ట్రైబల్ యూనివర్సిటీ ఉంది అక్కడనే పక్కనే మెడికల్ కాలేజ్ ఉంది పక్కనే జిల్లా కలెక్టర్ ఉంది పక్కనే కలెక్టరేట్ కూడా ఉంది అదేవిధంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక బస్ స్టాండ్ ఉంటే బాగుంటుందని చెప్పినారు గౌరవ సీతక్క గారు సూచన మేరకు జిల్లా కలెక్టర్ గారు ఒక ఇక్కడ సెలవు ఇస్తామన్నారు ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంటనే సూచన చేయడం జరిగింది ప్రతిపాదనలు పంపండి దాదాపు వెంటనే దాన్ని కూడా సాంక్షన్ చేస్తామని సమక సారక్క జాతరకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి లక్షల మంది వస్తారు ఈ గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా దూరం ఉంటాయి ముఖ్యంగా ఈ ప్రజా పాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే గ్రామ గ్రామాల రవాణా సౌకర్యం బాగా ఎందుకంటే గతంలో ఏ లీడర్ కూడా మాకు బస్ కావాలని వెళ్ళిపోతుండే ఊర్ల పది సంవత్సరాల మార్పు వచ్చింది పోర్ట్ మినిస్టర్ గా నా బస్సులు కావాలి కావాలని శాసనసభ్యులే కాదు ప్రతి మండల నాయకుడు కూడా మా ఊరికి బస్సు కావాలని అడుగుతా ఉన్నారు అందుకే మహిళా సంఘాలతో శీతక్క సహకారంతో మొట్టమొదటిసారి ఆరు వందల బస్సుల్ని మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేసిన దేశంలో ఎక్కడ కూడా లేదు ఈరోజు తెలంగాణ మా అక్కా చాలను ఏ ఉచితంగా ప్రయాణం చేస్తున్నావు ఏ ఐదారు వేల కోట్ల రూపాయల ఆర్థికంగా వెసులుబాటు కలిగిందో వాళ్ళతో పాటుగా వాళ్లే బస్గేసే వాళ్ళు ఎందుకు కావద్దని అక్కడ కూర్చొని కొంత కింద సుముఖంగా లేకపోయినప్పటికీ ఒప్పించి ఇయాల్సిద్ధి అని రేవంత్ రెడ్డి గారు సహా అందరం కూడా ఇవాళ మహిళా సంఘాలతో బస్సులు కొనుగోలు చేశాం ఈ సందర్భంలో మరొకసారి ఏటూరు నాగరం బస్ ఏడు కోట్ల రూపాయలతోటి ఐదు ఎకరాల జాగా లోపల చాలా అద్భుతంగా కడతా ఉన్నాం ఇది కూడా పద్దెనిమిది గుంటలు ఉన్నాయి ఇలా కలెక్టర్ గారు సీతక్క గారి సూచన మేరకు పక్కన రెండు తీసుకొని ఇలా ఈ స్టేషన్ ముప్పై రెండు గుంటలు అయింది ఈ ముప్పై రెండు గుట్టల బస్ స్టేషన్ లా అన్ని రకాల సౌకర్యాలు మామూలు బస్ స్టేషన్ కానీ ఐదు ఏళ్ళ కింద బయట రెండు వస్తే ఇది మామూలు బస్ స్టేషన్ సీతక్క గారు ప్లాన్ చేసినారు ఆ విధంగా ఆర్టీసీ అధికారులు నిర్మాణం చేస్తారు టెండర్ అయిపోయింది టెండర్ కూడా ఆరు నెలల కంప్లీట్ చేస్తామనే మాట చెప్తా ఉన్నారు అధికారులు వాళ్ళకి ఇదే విధంగా వేదిక మీద నుంచి సూచన చేస్తా ఉన్నా నెల ప్రగతిని ప్రగతి నివేదిక ఇస్తూ ఆరు నెలల ఈ యొక్క బస్ స్టేషన్ కట్టాలని కూడా నేను సూచన చేస్తా ఉన్నా ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఇలాడు తెలంగాణ ఉద్యమకారిణిగా తెలంగాణ సాధన లోపల నేను ఒక కీలక పాత్ర బిల్ పాస్ అయ్యే సందర్భంగా గానీ ఆ పదిహేను లోక్సభలో తెలంగాణ సాధించడానికి నీ తెలంగాణ బిడ్డగా నా యొక్క బాధ్యత నిర్వహించే చరిత్రలో వేస్తున్నాం ప్రభాకర్ తెలంగాణ యోధుడుగా ఉండేటువంటి పరిస్థితి తెలుసుకోగలిగిన ఈ అదేవిధంగా ఒక బలహీన వర్గాలు బిడ్డగా రావు